నాయుడుపేట MB News. అంతరించిపోతున్న గ్రామీణ సర్కస్ విన్యాసాలు. కోటి విద్యలు కూటి కొరకు అనే నానుడి. ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో సర్కస్ విన్యాసాలు చేసేటువంటి కొంతమంది వ్యక్తులు జానెడు కడుపు కోసం సర్కస్ విన్యాసాలు చేస్తుంటారు. ఇది వాళ్ళు పూర్తిగా వాళ్ళ వృత్తిగా భావించి రోడ్ల పైన గ్రామీణ ప్రాంతాల్లో ఈ విన్యాసాలు చేసి వాళ్ళ కడుపు నింపుకుంటుంటారు. వీళ్ళు చేసే కొన్ని స్టంట్లు అయితే చాలా భయంకరంగా ఉంటాయి. కొన్ని సందర్భాల్లో ప్రమాదం జరిగే అవకాశం కూడా ఉంది. వీళ్ళు చిన్న వయసు నుండి ఇలాంటి విన్యాసాలను ట్రైనింగ్ తీసుకుని ఈ విన్యాసాలను చేస్తుంటారు. వీళ్ళకి ఇతర పనులు తెలియక, ఎలాంటి వృత్తిని నమ్ముకోవాలో తెలియక ఈ వృత్తినే నమ్ముకొని కొంతమంది ప్రాణాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఈ విన్యాసాలు చూసినంతసేపు ప్రజలు ఇలాంటి స్టంట్లు చూసి ఆశ్చర్యపోతుంటారు. ఏది ఏమైనప్పటికీ కొంతమంది విన్యాసాలు చూసి వాళ్ళకి కనీసం ఎంతో కొంత డబ్బులు ఇవ్వకుండానే చూసి వెళుతుంటారు. అలా కాకుండా ఇలాంటి విన్యాసాలు చూసి మనం వాళ్ళకు సహాయం చేసినట్లయితే వాళ్ళ బ్రతుకు జీవనం సాగుతుందని ప్రతి ఒక్కరూ ఇలాంటి విన్యాసాలు చేసే వాళ్ళకి ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని కోరుకుంటున్నాం. ఇట్లు మీ MB News ఛానల్ నాయుడుపేట.
है कोई सामने टक्कर का?
ఎదలోనే దాచుకున్న గుండెలో నరగిలిన బాధ కన్నీరై కారుతుంది. కష్టానికి కార కన్నీరై కారుతుంది.
हाँ गार्मेंट कत्ती आली मेघालय हम लोग మెల్లిగా మెల్లిగా బాయ్. బచ్చా ఓయ్ కుర్రవాడు వెనక్కి రమ్మంటే వెనక్కి వచ్చాడు, ముందుకు పోమంటే ముందుకు పోయాడు.
అవునన్నా.
మన గ్రామం సెంటర్ లో ఎవరికి ధైర్యం లేదా బాయ్?
రాలేదన్నా.
అదే ఒక వైరి మీద ఒంటి కాలు ఒంటి కాలు తూకం దర్శనం చేయాలా?
ఓయ్ అవునన్నా.
మెల్లిగా బాయ్.
ఇది చేయి.
లే అన్నగారులు ఉన్నారండి బాబు. అబ్బా అన్నగారులు రైతులు చూసిపోతున్నారు, చూసి ఖాళీగా వెళ్ళిపోకూడదన్నా.
ఓయ్ అవునన్నా.
అన్నా మీ కాలనీలో చూసేవాళ్ళు ఎక్కువ మంది కూడా లేరు.
అవును.
నేను ఒక బంటడు సామంతో చూడండి ఒక జానడి పొట్ట వల్ల బాధపడుతున్నాను.
అవునన్నా. అవునలియా.
నా కష్టం చేసి ఊరికనే పోకూడదయ్యా.
అవునన్నా.
మీ చేతిలో కలిగిన దాన ధర్మాలు ఇలాగ ఒక వంద రూపాయలు ఇచ్చినా, ఒక యాభై రూపాయలు ఇచ్చినా ఈ నడి బజార్లో సాయం చేసి పోవాలండి.
అవును. ఆ ఓయ్ అవునన్నా.
ఏదో మీ కాలనీని నమ్ముకొని బిడ్డల్ని తీసుకొని ఒక బండుడు సామాన్తో కష్టపడుతున్నాను, బాధపడుతున్నాను.
అవును. ఓయ్
పైన వర్షం కూడా వచ్చేలాగా ఉంది.
అవునలియా.
ఇక్కడ కూడా అన్నగారులు రైతులు ఉన్నారండి.
ఉన్నారన్నా.
నా కష్టం చూసి ఊరికనే పోకూడదన్నా.
అవునలియా.
అన్నా ఇక్కడ కూడా బైక్ మీద అన్నగారులు చూస్తున్నారు, బాబు గారు చూస్తున్నారు.
అవును. ఓయ్
అన్నా బైక్ వేసుకునేట పారిపోకోకన్నా.
అవునన్నా.
నా బిడ్డ కష్టం చేసేట రాత్రి పూట ఊరికనే పారిపోకూడదు.
అవునలియా.
నీ చేతిలో కలిగిన పుణ్యము ఇలాగ ఒక వంద రూపాయల, ఇలాగ ఒక యాభై రూపాయల.
అవును. ఆ ఓయ్ ఆ
ఏమండి పని లేక పని చేస్తాం లేదు.
లేదన్నా.
మీ ఊరిని నమ్ముకొని, మీ గ్రామాన్ని నమ్ముకొని, మీ సెంటర్ని నమ్ముకొని ఏ సోదావిన ఏ ఖైరే ఎత్తు దాడి చేయవయ్యే.
అవును. ఓయ్ ఆ ఓయ్
ఏమండి ఏదో నేను మీ కోటివాడు నాలుగు పల్లి కూడా అంటే ఐదు పల్లి కొట్టాడు.
ఆ అవునయ్యా.
చాలా హుషారులో ఉన్నాడు.
అవును.
మన గ్రామం సెంటర్లో చూసే చిన్న పెద్ద అందరికీ నమస్కారం చేసి ఒక రౌండ్ తిరిగి రావాలన్నా.
ఓయ్ ఆ అవును. అవునన్నా.
ఒక రౌండ్ తిరిగి వస్తాడా?
వస్తాడు.
మహిళలు వచ్చే హనుమాన్.
వచ్చేలియా.